Welcome to Telangana Velugu. నేను మీ రాజు. lawrence bishnoi పేరు అందరికీ తెలిసిన విషయమే. రీసెంట్ గా మహారాష్ట్రలో ఒక మాజీ మంత్రిని ఆ, వీళ్ళు హత్య చేయడం అనేది కూడా జరిగింది. సో ఆ విధంగా ఇటు బాలీవుడ్ ఆ, లో కూడా చాలా మందికి వార్నింగ్ ఇవ్వడం అనేది కూడా జరిగింది. సో ఆ గ్యాంగ్ తోటి పెట్టుకుంటే దాదాపుగా కథం ఖేల్ కథం దుకాన్ బంద్ అన్నట్టు కూడా చెప్తారు. అంత మోస్ట్ డేంజరస్ గ్యాంగ్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మొన్న జరిగినటువంటి పహల్గామ్ దాడి తర్వాత ఒక్కసారిగా మళ్ళీ lawrence bishnoi gang అనేది యాక్టివ్ అయ్యింది. సో ఎవడైతే లష్కరే తోయబా చీఫ్ ఉండో సయ్యద్, వాణ్ణి పాకిస్తాన్ వెళ్ళి మటాష్ చేస్తాం అని చెప్పేసి కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ప్రస్తుతం ఈ స్టేట్మెంట్ అనేది హాట్ టాపిక్ గా మారడం అనేది జరిగింది. ఎందుకంటే ఈ సయ్యద్ అనేటోడు రీసెంట్ గా మోడీ విషయంలో కావచ్చు, తర్వాత భారతీయుల విషయంలో కూడా కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం అనేది జరిగింది. అవి మనం కొన్ని యూట్యూబ్ గైడ్ లైన్స్ వల్ల ఆ వాక్యాల్ని, ఆ మాటల్ని మనము ఆ, మాట్లాడలేకపోతున్నాం. ఆ మోడీ ఆ తల సంథింగ్ అది ఇది, తర్వాత అక్కడ రక్తం పారిస్తాం, సింధు జో నది జోలు జలాల జోలికి వస్తే మా తడాకేందో చూపిస్తాం, అదే అని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. సో ఈ లష్కరే తోయబా చీఫ్ ఎవడైతే ఉండో వాడిని ఒక్కడిని చంపేస్తే దాదాపుగా లక్ష మందికి పైగా అక్కడ ఉన్నటువంటి అమాయక యువ ఆ, యువకులని సేవ్ చేసిన వాళ్ళం అయితాం. ఒక లక్ష మంది దాకా మళ్ళీ లష్కరే తోయబా జోలికి వెళ్ళరు అని చెప్పేసి వీళ్ళు కామెంట్ చేయడం అనేది జరిగింది. ఎందుకంటే వీడు మాట్లాడే మాటలకి అమాయక ప- కాశ్మీర్ ఆ, పిల్లలు ఆ, లష్కరే తోయబా గ్యాంగ్ లకి వెళ్ళడం, తర్వాత అక్కడ ఉగ్రవాద శిక్షణలు తీసుకోవడం, తర్వాత జరిగేటువంటి పరిణామాలు ఏ విధంగా ఉంటాయో కూడా అందరికీ తెలిసిందే. అందుకని ఫస్ట్ వీడిని లేపేయాలి. సో వీని విషయంలో ప్రపంచ దేశాలు కూడా చాలా సార్లు స్పందించడం అనేది కూడా జరిగినాయి. అప్పుడు ఆ, ఇంకా అంటే పాకిస్తాన్ మాత్రం వీళ్ళని ఇంకా పెంచి పోషిస్తుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మరి రీసెంట్ గా lawrence bishnoi gang కూడా ఒక ట్వీట్ చేసింది. సో నెక్స్ట్ మా టార్గెట్ లష్కరే తోయబా చీఫ్ అని చెప్పేసి కూడా చెప్పింది. సో పహల్గాం దాడిలో అమాయకమైనటువంటి భారతీయులు దాదాపుగా ఇరవై ఏడు మందిని చంపేస్తారా, సో మేము కూడా మీ దేశానికి వచ్చి పాకిస్తాన్ కు వచ్చి మరి ఈ లష్కరే తోయబా గాన్ని వేసేస్తామని చెప్పేసి కూడా చెప్పడం, తర్వాత దీనిపైన మాత్రం ప్రస్తుతం హాట్ హాట్ గా నడుస్తుంది. ఎందుకంటే lawrence bishnoi gang కనుక టార్గెట్ చేసిందంటే ఎవరైతే ఇప్పుడు పాకిస్తాన్ కి యాంటీగా ఉన్నారో, లేకపోతే వాళ్ళ దేశంలో ఈ సయ్యద్ అనేటోనికి కూడా ఇంకో గ్యాంగ్ ఎవరో ఒకరు యాంటీగా ఉంటారు, వాళ్ళ నుంచి ఆ, వివరాలు సేకరించి మరి ప్లాన్ వేసేలా చర్యలు కూడా తీసుకుంటున్నారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మరి లష్కరే తోయబా పని ఖేల్ ఖతం దుకాన్ బందేనా అని అనుకోవచ్చా అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి telangana velugu.